పెనుగొండలో మాజీ మంత్రి పరిటాల రవీంద్ర కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు. పెనుగొండ అంటే పరిటాల రవి, పరిటాల రవి అంటే పెనుగొండ అని ఈ పాన్ ఈ ప్రాంత ప్రజలను ఊపిరి ఉన్నంత వరకు మర్చిపోనని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, ధర్మవరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ అన్నారు. పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఆధ్వర్యంలో పరిటాల రవీంద్ర విగ్రహ ఆవిష్కరణకు వేలాది మంది అభిమానుల నడుమ జరిగింది. పెనుగొండ నియోజకవర్గానికి వచ్చిన ఎమ్మెల్యే సునీత, శ్రీరామ్ కుటుంబ సభ్యులకు అభిమానులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత మాజీ మంత్రి పరిటాల రవీంద్ర విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు, మడకశిర ఎమ్మెల్యే మడకశిర ఎమ్మెల్యే రాజుతో పాటు ఎంపీ పార్థసారథి, ఇతర టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు వేల సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పరిటాల శ్రీరామ్ మాట్లాడుతూ పెనుగొండ నియోజకవర్గానికి తమకు విడదీయరాని బంధం ఉందని అన్నారు. ఆ రోజు పరిటాల రవీంద్ర రాజకీయ ప్రస్థానాన్ని ఇక్కడి నుంచే ప్రారంభించారని గుర్తు చేశారు. ప్రతిరోజు సూర్యుడు ఉదయించి అస్తమిస్తాడని, కానీ పరిటాల రవీంద్ర అస్తమించిన సూర్యుడు అని కవి చెప్పిన మాటలను గుర్తు చేశారు. తాను పరిటాల రవిని పెనుగొండలో ఎప్పుడూ చూడలేదని, కానీ ఇప్పుడు ఈ విగ్రహావిష్కరణ చేసిన తర్వాత ప్రతిరోజు చూసే అవకాశం లభించిందన్నారు. ఈ అవకాశం కల్పించిన మంత్రి సవితకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఆ రోజు మీ అందరి సహకారంతో పరిటాల రవీంద్ర రాజకీయాలు నడిపారని, ఆ తర్వాత మీ భిక్షతోనే తాము కూడా రాజకీయాలు చేస్తున్నామన్నారు. పరిటాల రవి హత్య తర్వాత పరిటాల సునీత రాజకీయ అరంగేట్రం సమయంలో డబ్బుల సంచులు తీసుకువచ్చిన, కొడవలతో బెదిరించిన, ఏడు మంది తుపాకుల తూటాలకు బలైన ఇక్కడి ప్రజలు ఆమెను ముందుకు నడిపించారన్నారు. అలాంటి ఈ ప్రజలు తాము ఊపిరి ఉన్నంత వరకు మర్చిపోమని శ్రీరామ్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పరిటాల శ్రీరామ్, పరిటాల సునీత, పరిటాల సిద్ధార్థ, రాష్ట్ర మంత్రి సవితమ్మ, బీకేఎస్ పార్థసారథి తదితరులు పాల్గొన్నారు.
కోరుతున్నాం. నాయకులందరూ కూడా కొంచెం సైడ్ వచ్చి ఫోటో తీసుకున్నారు. కొంచెం అందరూ కూడా వెనక్కిపోండి, కొంచెం అందరూ కూడా వెనక్కిపోండి, అందరూ కూడా విగ్రహం రావాలా?
మన ఎక్స్ జెడ్పీటీసీ శ్రీనివాస గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలు మన గౌరవ మంత్రివర్యులైన సవితమ్మ గారికి, అదేవిధంగా మన ఎంపీ గారైన బికి, అదేవిధంగా మన మడకశిర ఎమ్మెల్యే గారైన ఎంఎస్ రాజు గారికి, మన తిప్పేశమన్న గారికి, ధర్మవరం ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరాంబాబు గారికి, అదేవిధంగా మన జిల్లా పార్టీ అధ్యక్షులు వారైన ఆంజనప్ప గారికి, మాధవనారాయణ గారికి, నారాయణ స్వామి అన్న గారికి, మన బాంబే డైయింగ్ నాగన్న గారికి, మన గురుప్రసాద్ సార్ గారికి, ఓబిరెడ్డి అన్న గారికి, ఇంకా వేదిక అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన పరిటాల రవి గారి అభిమానులకు, అదేవిధంగా పరిటాల రవి గారి నడిచిన సీనియర్ నాయకులకు, పత్రికా విలేకరులకు, మహిళా సోదరిమణులకు ఈ అనంతపురం జిల్లాని కాపాడుతారు, పెత్తందారులందరికీ కూడా అనగా తొక్కుతారనే ఆలోచనతో రవీంద్రకు ఫస్ట్ టైం ఎమ్మెల్యే కదా, మంత్రి వద్దు అని చాలా మంది నాయకులు కూడా చెప్పారు, ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు కూడా. కానీ ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఒకటే చెప్పారు, పరిటాల రవి గారిని మంత్రి చేస్తాం, ఆయన నా కొడుకుతో సమానమైన వ్యక్తి, పరిటాల రవి గారిని కార్మిక శాఖ మంత్రి చేసిన వ్యక్తి మన అన్న ఎన్టీఆర్ కే దక్కుతుందని కూడా చెప్పుకోవచ్చు. మళ్ళా కొన్ని చాలా విషయాలు పార్థసారథి అన్న గారు కానీ చాలా వేదిక మీద ఉన్న పెద్దలందరూ పరిటాల రవి గారి గురించి నెమరేసుకునేలాగా చేసిన వ్యక్తి మన సవితమ్మ గారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు నడి రోడ్డు మీద నా కొడుకు శ్రీరామ్ ఇప్పుడే అన్నారు, మా నాన్న పెనుగొండలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను చూడలేదు, కానీ ఒక విగ్రహం దా అంటే నడ బజార్లో పరిటాల రవి గారిని తొమ్మిది ఎనిమిది అడుగుల విగ్రహం, కాంస్య విగ్రహం మన సవితమ్మ గారు పెట్టారు కాబట్టి మా ఆయన పరిటాల రవి గారిని ఈరోజు మనం చూడగలిగామని కూడా చెప్తున్నాం. చాలా బాధ వేస్తుంది, ఎందుకంటే రవి గారు నాకు లేరు అనే బాధ అయితే చాలా ఉంది. అయినా మీరందరూ ఆ రోజు రవి అన్న ఎమ్మెల్యేగా చనిపోయినా మీరందరూ నాకు తోడుగా ఉన్నారు. ఇక్కడున్న పార్థసారథి గారు కానీ తన భుజ స్పందాల మీద కూడా చేసుకున్నారు. ఇక్కడున్న మా నాయకులు చాలా మంది మీద కేసులు పెట్టి ఇబ్బందులు కూడా.
అన్నిటికంటే ముఖ్యంగా ఈ పెనుగొండ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాని కిందకు పడనీకోకుండా తన భుజాల మీద పైకెత్తి ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ రకంగా పెనుగొండలోకి మరొకసారి రావడము, ఈ రకంగా వాస్తవంగా చెప్పాలంటే పెనుగొండ టౌన్ లో ఎప్పుడు పరిటాల రవీంద్ర నేను చూసింది లేదు. ఎందుకంటే పరిటాల రవీంద్ర గారు రాజకీయాలు చేసినప్పుడు మేము ఎక్కడో దూరంగా చదువుకుంటా అన్నాం, కానీ పరిటాల రవీంద్ర గారు పెనుగొండలో నిలబడుకుంది మేము ఎప్పుడు చూసింది లేదు. నాకు ఇన్ని రోజుల తర్వాత అవకాశం కలిగించినందుకు మా సవితమ్మక్కకు కూడా, మరి దాంతోపాటు ఆమెకు సహకరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి పరిటాల రవీంద్ర గారు రాజకీయ ప్రస్థానం అనేది మొదలైన తర్వాత తన కష్టాల్లో కానీ, సమస్యల్లో కానీ, బాధల్లో కానీ తను ఏదైతే గమ్యాన్ని చేరుకోవాలనుకున్నారో ప్రతి ఒక్క మార్గంలోనూ మీ అందరూ తనకి సహకారం ఇచ్చి ఈరోజు పరిటాల రవీంద్ర గారి పేరు పెద్దలు చాలా మంది చెప్పినట్టుగా ఈరోజు జిల్లా నుంచి జిల్లా నుంచి రాష్ట్రం నుంచి రాష్ట్రం నుంచి.
సభాధ్యక్షులకు, వేదిక అలంకరించిన పెద్దలకు, పరిటాల రవీంద్ర గారి సహచరులు, సమకాలికులు, పరిటాల రవీంద్ర గారిని అభిమానించే వారందరికీ, వేదిక అలంకరించిన పెద్దల్లో కళ్యాణదుర్గం శాసనసభ్యులు సురేంద్ర గారికి, మన సత్యసాయి జిల్లా హిందూపూర్ పార్లమెంటు ఎంపీ గారు బీకే పార్థసారథి గారికి, మాజీ ఎమ్మెల్సీ బీసీల నాయకుడు గుండుమల్లి తిప్పయ్య స్వామి గారికి, మన సత్యసాయి జిల్లా అధ్యక్షుడు అంజనప్ప గారికి, అదే రకంగా మీ మాజీ మీతో పాటు కలిసి నడిచిన వ్యక్తి పరిటాల సునీతమ్మ గారికి, ఈరోజు ఎన్నో ఏళ్ల కలని సాకారం చేస్తూ అన్నిటికంటే ముఖ్యంగా ఈ పెనుగొండ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాని కిందకు పడనీకోకుండా తన భుజాల మీద పైకెత్తి పట్టుకొని తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తున్న మన మంత్రివర్యులు సవితమ్మ గారికి, అదే రకంగా ఇక్కడికి విచ్చేసిన పరిటాల తెలుగుదేశ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ రకంగా పెనుగొండలోకి మరొకసారి రావడము, ఈ రకంగా వాస్తవంగా చెప్పాలంటే పెనుగొండ టౌన్లో ఎప్పుడు పరిటాల రవీంద్ర నేను చూసింది లేదు. ఎందుకంటే పరిటాల రవీంద్ర గారు రాజకీయాలు చేసినప్పుడు మేము ఎక్కడో దూరంగా చదువుకుంటా అన్నాం, కానీ పరిటాల రవీంద్ర గారు పెనుగొండలో నిలబడుకుంది మేము ఎప్పుడు చూసింది లేదు. నాకు ఇన్ని రోజుల తర్వాత అవకాశం కలిగించినందుకు మా సవితమ్మక్కకు కూడా, మరి దాంతోపాటు ఆమెకు సహకరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి పరిటాల రవీంద్ర గారు రాజకీయ ప్రస్థానం అనేది మొదలైన తర్వాత తన కష్టాల్లో కానీ, సమస్యల్లో కానీ, బాధల్లో కానీ తను ఏదైతే గమ్యాన్ని చేరుకోవాలనుకున్నారో ప్రతి ఒక్క మార్గంలోనూ మీ అందరూ తనకి సహకారం ఇచ్చి ఈరోజు పరిటాల రవీంద్ర గారి పేరు
వచ్చింది. అయితే ఏది ఏమైనా పరిటాల రవీంద్ర గారు చిరస్మరణీయుడు. మనందరూ కూడా తెలుసు, తొంభై నాలుగు మునుపు అనంతపూర్ జిల్లాలోనే ఎక్కడ చూసినా అరాచకాలు, అదేవిధంగా దౌర్జన్యాలు, దమనకాండలు జరుగుతున్నటువంటి సందర్భం. తొంభై మూడులో కాంగ్రెస్ పార్టీ యథేచ్ఛగా పాలన సాగిస్తూ అరాచకాలు చేస్తున్నటువంటి సందర్భం. మనం ఆ రోజుల్లో చూస్తే తాడిపత్రి కానీ, పెనుగొండలో కానీ, ధర్మవరంలో కానీ ఎన్నో దుర్ఘటనలు జరిగాయి. అదేవిధంగా ఆ సందర్భంలోనే తొంభై మూడు ఎన్నికలు వస్తున్నటువంటి సందర్భంలో ఆ రోజుల్లో పెనుగొండకి పోటీ చేసేదానికి రామచంద్రారెడ్డి గారిని అడిగాం. ఆయన నాకొద్దు, ముఖ్యంగా కనమకుల చెన్నారెడ్డి కుమారులు వాళ్ళ దౌర్జన్యాలను నేను ఎదుర్కోలేను, నాకొద్దు అని చెప్పినప్పుడు మేమంతా కూడా చాలా మంది కలిసి మాట్లాడి నందమూరి తారక రామారావు గారి దగ్గరికి ఆ రోజు రవీంద్రని తీసుకుపోయిన తర్వాత, రవీంద్ర వచ్చిన తర్వాతనే అనంతపురం జిల్లాలో ధైర్యంగా కార్యకర్తలు ముందుకు రావడం జరిగింది, ధైర్యంగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా మన నియోజకవర్గంలో కూడా చూసినట్లయితే సానే కుటుంబంకి భయపడి చాలా మంది భయపడేవాళ్ళు. అదేవిధంగా రవీంద్ర గారు వచ్చిన తర్వాత కూడా ఏదైనా రవీంద్రతో మాట్లాడాలంటే మేము చెన్నై కొత్తపల్లి మీదుగా పోకుండా పాగోడ కళ్యాణదుర్గం మీద అనంతపురం పోయేవాళ్ళం. అదేవిధంగా ఎగువపల్లి గేటుకు పోయి అట్లా పోయేవాళ్ళం. అదంతా మీ అందరికీ తెలిసిన విషయమే. తొంభై నాలుగు ఎన్నికల్లో ఆ రోజు అందరూ కష్టపడి పనిచేశాం. అందరూ అదేవిధంగా మన నియోజకవర్గంలో చాలా వరకు బాగా అందరూ కూడా ఏదో ఒక ధైర్యంతో పనిచేశారు. ఒక నాయకుడు, సమర్థవంతమైనటువంటి నాయకుడు ఉన్నాడు, ఆయన ఉన్నాడు కాబట్టి మేము ధైర్యంగా పనిచేద్దామని ఆ రోజు పనిచేసి దాదాపుగా ఇరవై నాలుగు వేల మెజారిటీతో గెలు.
ఆధ్వర్యంలో ఈ రోజు కాంస్య విగ్రహం ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతగా ఆమెకు వాళ్ళ కుటుంబం తరఫున ఘన సన్మానం జరుగుతుంది. దీనికి పరిటాల శ్రీరామ్ గారు, అలాగే సిద్ధార్థ గారు, సవితమ్మ గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఘనమైనటువంటి సన్మానాన్ని చేస్తున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఎంతో మంది పరిటాల రవి అభిమానుల కోరిక ఈరోజు సవితమ్మ గారి ఆధ్వర్యంలో నెరవేరినందుకు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేయడం చాలా ఆనందం అంత విషయం.
అక్క ముందుకు పోదాం కొద్దిగా,
మీరంతా పక్కన రండి.
ఇంకా ముందుకు పోదాం కొద్దిగా.
మొత్తం కుటుంబం అంతా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం పెనుగొండ ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా ఏళ్ల తర్వాత వాళ్ళ కుటుంబాన్ని ఈరోజు పెనుగొండ ప్రజానీకం చూసుకోవడానికి అవకాశం కలిగింది. పెనుగొండ అంటే పరిటాల రవి, రవి అంటే పెనుగొండ అనేటువంటి విధంగా ఈరోజు ఉన్నటువంటి నాడుని నిజం చేస్తూ సవితమ్మ గారు ఈరోజు నిలువెత్త కాంస్య విగ్రహాన్ని పెనుగొండ చరిత్రలో గత బహుశా ముప్పై సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న కళ నెరవేర్చినందుకు మొత్తం యావత్ కుటుంబం అంతా కూడా ఈరోజు సవితమ్మ గారిని సన్మానించడం నిజంగా చాలా సంతోషం. రవి గారికి పెనుగొండకి ఉన్నటువంటి సంబంధం రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా పెనుగొండ అంటే పరిటాల రవి అంటారు, పరిటాల రవి అంటేనే పెనుగొండ కదా అంటారు. ఆ విధమైనటువంటి పెనుగొండలో అందరూ కూడా.